రష్యా ఉక్రెయిన్ యుద్ధానికి ముగింపు పలికేందుకు ట్రంప్ తీసుకున్న చర్యలు జోరందుకున్నాయి. దీనిపై ఇప్పటికే మస్క్, జెలెన్స్కీలతో మాట్లాడిన ట్రంప్ త్వరలోనే సౌదీ అరేబియాలో శాంతి చర్చలు ఉంటాయని తెలిపారు. తాను పుతిన్ స్వయంగా భేటీ అవుతామని, ఖచ్చితమైన సమయం అనుకోలేదు కానీ తొందరలోనే భేటీ ఉంటుందని తెలిపారు. మరోవైపు శాంతి చర్చల్లో జెలెన్స్కీ భాగస్వామి అవుతారని ట్రంప్ తెలిపారు. ప్రస్తుతం జెలెన్స్కీ సౌదీ అరేబియా పర్యటనలో ఉన్నారు. దీంతో మరికొన్ని రోజుల్లోనే ఈ యుద్ధానికి ఫుల్ స్టాప్ పడుతుందని అందరూ భావిస్తున్నారు.
రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ముగించేందుకు ట్రంప్ చేస్తున్న ప్రయత్నాలు కొలిక్కి వస్తున్నాయి. సౌదీ అరేబియాలో రష్యా ఉక్రెయిన్ యుద్ధానికి సంబంధించిన శాంతి చర్చలు జరగనున్నట్లు ట్రంప్ ప్రకటించారు. తాజాగా జెలెన్స్కీ పశ్చిమాసియా పర్యటనలో భాగంగా యుఏఈ చేరుకున్నారు. భారీ మానవీయ సహాయ కార్యక్రమం నిమిత్తం తాను ఇక్కడికి వచ్చినట్లు ఆయన వెల్లడించారు. మరోవైపు కొన్ని రోజుల్లో అమెరికా రష్యా మధ్య సౌదీ అరేబియాలో ఉక్రెయిన్పై శాంతి చర్చలు జరగనున్నాయి. ఇందుకోసం అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రూబియో, పశ్చిమాసియా ప్రతినిధి స్టీవ్ విట్కోఫ్, జాతీయ భద్రతా సలహాదారు మైక్ వాల్ట్జ్ సౌదీకి ప్రయాణమయ్యారు. ఈ చర్చలకు వేదిక కావడంతో పాటు మధ్యవర్తిత్వంలోనూ తమ దేశం కీలక పాత్ర పోషించనుందని సౌదీ అరేబియా అధికారులు తెలిపారు. ఇక ఉక్రెయిన్ లేకుండానే ఈ చర్చలు చేపడుతున్నారంటూ జెలెన్స్కీ అసంతృప్తి వ్యక్తం చేయడంపైన ట్రంప్ స్పందించారు. యుద్ధాన్ని ముగించే ఏ చర్చల్లోనైనా జెలెన్స్కీ భాగస్వామి అవుతారని ట్రంప్ వివరణ ఇచ్చారు. అంతేకాదు, త్వరలోనే తాను రష్యా అధినేత పుతిన్తోనూ భేటీ కానున్నట్లు ట్రంప్ తెలిపారు. ఖచ్చితమైన సమయం అనుకోలేదు, కానీ తొందరలోనే తమ భేటీ జరుగుతుందని తెలిపారు. ఓవైపు అమెరికా రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధాన్ని ఆపేందుకు ప్రయత్నాలు చేస్తుంటే బ్రిటన్ మాత్రం భిన్నమైన ప్రకటన చేసింది. అవసరమైతే ఉక్రెయిన్లో తమ సేనలు బరిలోకి దిగుతాయని ప్రధాని స్టార్మర్ స్పష్టం చేశారు. బ్రిటన్ ఐరోపా భద్రతా దృష్ట్యా ఈ నిర్ణయం తీసుకునేందుకు యోచిస్తున్నామని కీర్ స్టార్మర్ అన్నారు. ఈ విషయంలో బాగా ఆలోచించిన అనంతరం తమ బలగాలను ఉక్రెయిన్కు మద్దతుగా పంపాలనుకున్నామని తెలిపారు. ఆ దేశానికి తాము సహాయం చేస్తున్నామంటే దానికి కారణం తమ పౌరులను కూడా రక్షించుకోవాలనే ఉద్దేశం మాత్రమే అని అన్నారు. త్వరలోనే తాను అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ను కలుస్తానని కీర్ స్టార్మర్ పేర్కొన్నారు. ఐరోపా అమెరికాల మధ్య బంధాలు బలపడడంలో బ్రిటన్ కీలక పాత్ర పోషిస్తుందని, రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపడంలో అమెరికా మద్దతు చాలా అవసరమని, పుతిన్ ఉక్రెయిన్పై మరో దాడి చేయకుండా అడ్డుకునే సామర్థ్యం ట్రంప్కు మాత్రమే ఉందన్నారు. మరోవైపు మ్యూనిచ్లో జరిగిన భద్రతా సదస్సులో అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ కీలక వ్యాఖ్యలు చేశారు. యూరప్ అమెరికా మధ్య ఉన్న చిరకాల బంధం ముగింపు దశకు చేరుకుందని, ఈ విషయాన్ని యూరప్ దేశాలు అర్థం చేసుకోవాలని అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ తెలిపారు. దీనిపై స్పందించిన జెలెన్స్కీ యూరప్ దేశాలు ఆర్మీ ఆఫ్ యూరప్ను సిద్ధం చేసుకోవాలని సూచించారు. ఇప్పటి నుంచి కొత్త పరిణామాలు సంభవించనున్నాయని, వీటికి యూరప్ సమాయత్తం కావాల్సి ఉందన్నారు. అమెరికాపై ఆధారపడకుండా యూరప్ సొంత సైన్యాన్ని సిద్ధం చేసుకోవాలంటూ గతంలో ఎందరో నేతలు చెప్పారని, మనకిప్పుడు సైన్యం కావాలని, అదే ఆర్మీ ఆఫ్ యూరప్ అని జెలెన్స్కీ స్పష్టం చేశారు. మూడేళ్లుగా కొనసాగుతున్న రష్యా ఉక్రెయిన్ యుద్ధానికి ముగింపు పలికే శాంతి చర్చల దిశగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ రంగంలోకి దిగడం ఐరోపా దేశాల్లో కలవరం రేకెత్తిస్తోంది. రష్యా అధ్యక్షుడు పుతిన్తో ఇప్పటికే ఆయన ఫోన్లో మాట్లాడారు. ఉక్రెయిన్కు అమెరికా సాయం నిలిచిపోవడం వల్ల తలెత్తే పరిణామాలపై ఇప్పుడు ఈయూ దేశాలు మల్లగుల్లాలు పడుతున్నాయి. యుద్ధ విరమణ ఒప్పందం కుదిరిన తర్వాత తమ భద్రతకు ముప్పు తలెత్తవచ్చన్న ఆందోళన ఐరోపా దేశాల్లో ఉంది. రష్యా కన్ను తమపై పడే అవకాశం ఉందని ఆయా దేశాలు భావిస్తున్నాయి. ఇదిలా ఉండగా అమెరికా రష్యా మధ్య నెలకొన్న ఉద్రిక్తతలకు ముగింపు పలకాలని పుతిన్, డొనాల్డ్ ట్రంప్లు కోరుకుంటున్నారని రష్యా విదేశాంగ మంత్రి సెర్గీ లావ్రోవ్ వెల్లడించారు. అమెరికా రష్యాల మధ్య సంబంధాల పునరుద్ధరణ, ఉక్రెయిన్ యుద్ధానికి పరిష్కారం తదితర అంశాలపై సౌదీ అరేబియా వేదికగా ఇరు దేశాల నేతలు భేటీ కానున్న నేపథ్యంలో లావ్రోవ్ స్పందించారు. రష్యా అధ్యక్షుడు పుతిన్తో డొనాల్డ్ ట్రంప్ ఇటీవల ఫోన్లో మాట్లాడిన విషయాన్ని రష్యా విదేశాంగ మంత్రి సెర్గీ లావ్రోవ్ గుర్తు చేశారు. ఇరు దేశాల మధ్య క్షీణించిన సంబంధాలపై వారు మాట్లాడారని, వాటి పునరుద్ధరణ కోసం ఇరు దేశ అధ్యక్షులు చర్చలు జరిపేందుకు అంగీకరించారని తెలిపారు. ఉక్రెయిన్ యుద్ధం మొదలైనప్పటి నుంచి అమెరికా రష్యా మధ్య సంబంధాలు ఊహించని స్థాయిలో పతనమయ్యాయి. ట్రంప్ రెండోసారి అధికారం చేపట్టిన తర్వాత ఉక్రెయిన్ యుద్ధం ముగించేందుకు ప్రయత్నాలు ముమ్మరం చేశారు. ఈ క్రమంలో రష్యా అధ్యక్షుడితోనూ చర్చలకు సిద్ధమయ్యారు. ఇప్పటికే ఫోన్లో మాట్లాడిన ఆయన సౌదీ అరేబియాలో శాంతి చర్చలుంటాయని తెలిపారు. ఇందులో ట్రంప్, పుతిన్లు నేరుగా సమావేశం కానున్నట్లు తెలుస్తోంది. పశ్చిమాసియా పర్యటనలో భాగంగా ఇప్పటికే యుఏఈ చేరుకున్న ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ శాంతి చర్చల్లో పాల్గొనే అవకాశాలున్నట్లు తెలుస్తోంది.